ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 11వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి మీరు కోరుకున్న జీవితం అయితే రాబోతుంది. కనుక ఈ యొక్క రాశి వారికి ఈ రోజున ఏం జరగబోతుంది, అలాగే వీరు ఎదురు చూస్తున్నటువంటి గోచర ఫలితాలు ఏంటి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఇక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క రాశివారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించి చూడండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే మీ సమస్యలు పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురువు గారు సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యల్ని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి వారు అయితే బోలా మనస్తత్వం అనేది వీరిది ఉంటుంది. ఆనందాన్ని కానీ కోపాన్ని కానీ వెంటనే వ్యక్తం చేసే వ్యక్తులు. ఇక వీరు కల్లా కపటం లేనివారు. వీరి రూపం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే గనక వీరిని చూసే దృష్టి కూడా ఎప్పుడు కూడా ఆకర్షణీయంగా అయితే ఉంటుంది. స్త్రీలు అయితే పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైన నుదురుతో, బంగారు ఛాయతో చూడగానే పైకి చెప్పుకోలేకపోయినా సరే మనసులో అయినా సరే చాలా చక్కగా ఉంటారు అనిపిస్తుంది. ఎదుటివారు ఇలా అనుకోవాల్సి అయితే వస్తుంది. ఎందుకంటే చక్కటి రూపం అనేది వీరి స్వంతం. ఇక ఈ రాశి స్త్రీలు కాదు పురుషులు కూడా చాలా అందంగా ఆకర్షణీయంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. గౌరవాన్ని పెంపొందించి గౌరవం పెంపొందింప చేసేలా వీరి యొక్క మాట తీరు కూడా అలా ఉంటుంది. ఇక వీరి యొక్క మాట దృష్టి కూడా ఉంటుంది. ఏదైనా సరే మనుషులు ఆస్తులు అంతస్తులు ఇవన్నీ మనం తర్వాత చూస్తాం.
ముందు మనిషి రూపం ఎవరైతే చక్కగా ఆకర్షణీయంగా ఉంటుందో ఆటోమేటిక్గా వారిని అభిమానించడం మొదలు పెడతాం. ఇది మానవ సహజం. గౌరవించడం అక్కడ మొదలవుతుంది. కాబట్టి మనిషికి నిజమైన ఆస్తి ఏమిటంటే అందమే. ఇక ఈ తులారాశి వారు అందుకే గుణగణాలు ఎక్కువగా కలిగి ఉంటారు. నిజంగా మీరు ఆస్తిపరులు అని చెప్పొచ్చు. అందం విషయంలో అలాగే జాతకపరంగా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగిన లక్ష్మీపుత్రులుగా ఈ యొక్క రాశి జాతకులు గురించి చెప్పవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరు కష్టించే తత్వం, మూలతత్వం, మంచి మనసు ఇవన్నీ కూడా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక లక్ష్మీదేవి పుత్రులు వీరి గురించి చెప్పవచ్చు. పుష్కలమైన అనుగ్రహం వీరికైతే ఎప్పుడు కూడా దైవానికి అనుగ్రహం అనేది వీరికి చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి జాతకులు వీరి జీవితంలో కూడా చిన్న చిన్న మార్పులు చేర్పులు అయితే జరగబోతూ ఉంటాయి. కానీ మరీ భయంకరమైన బాధలు, మరీ దరిద్ర బాధలు ఇలాంటివి అయితే వీరికి ఖచ్చితంగా ఉండవని చెప్పుకోవచ్చు. ఏదైనా సమస్య వచ్చింది అని అంటే ఎక్కడ కాలం వీరితే ఉండలేదు. ఎందుకంటే వీరి అదృష్టం ఏమిటంటే ఆ సమస్యలను తరిమి తరిమి కొడతారు. కాబట్టి వీరిని ఒక అదృష్టపు రాశిగా కూడా పరిగణించబడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో పుట్టిన వారు గత కొంతకాలం నుంచి ఒక మానసిక సమస్యతో బాధపడుతున్నారా, మదన పడుతున్నారా? వీరి జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రావడం వల్ల మీ యొక్క సమస్య అనేది ఈ రోజున అయితే తీరబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి జాతకులు ఈ సమయం సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని విజయ మార్గంలో ముందుకైతే సాగుతారు. తాత్కాలిక నిరుత్సాహం తర్వాత ఆశాజనక ఫలితాలు పొందుతారు. ఇక ఈ తులారాశి వారి ఆరోగ్య విషయంలో అయితే శ్రద్ధ అయితే చాలా అవసరం. ఇక ఈశ్వర ఆరాధన మీకు శాంతిని ప్రశస్తిస్తుంది. గౌరవప్రదమైన స్థితి లభిస్తుంది. కృషిని అయితే కొనసాగించండి. నిరుత్సాహం అనేది అస్సలు వంతు సమయాన్ని ఫలితం మీకు లభిస్తుంది. ధైర్యంగా ఎదుర్కొనే స్వభావం మీ విజయానికి దారి చూపుతుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా చివరికి కూడా లాభం అయితే మీకు గోచారిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున మిత్రుల సహకరిస్తారు. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రాశి వాళ్ళు పుట్టిన వారికి అయితే ఈ సమయంలో అయితే అత్యంత అనుకూలమైన సమయం కూడా మనమైతే చెప్పుకోవచ్చు. మీరు ఇది కావాలి అని ఏదైనా కోరుకున్నట్లయితే గనక ఈ సమయంలో మీకు దక్కే అదృష్టం అనేది అధికంగా ఉంది. ఇక మీ జాతకం అయితే పూర్తిగా మారబోతుంది. ఇక ఈ తులారాశి జాతకులు ఈ సమయంలో ఇక ఈ రోజున మీకు కలగబోయే మార్పులైతే తెలుసుకుందాం. ఆర్థికంగా ఈ సమయంలో సగటుగా ఉంటుంది. ప్రధానంగా మీకు 12వ ఇంట్లో రాహు మరియు 8వ 9వ గ్రహాల ప్రయాణం ఉన్నతి విద్య ఆధ్యాత్మిక కార్యక్రమాలు సంచరించాల గ్రహాల కారణంగా మీకు ఊహించిన దానికంటే ఎక్కువగా ఖర్చులు ఎదుర్కోవచ్చు. అయితే ఈ యొక్క రాశి వారికి కొనుగోలు మరియు ఖర్చులను నియంత్రించుకోవడానికైతే ప్రయత్నం అయితే చెయ్యండి ఈ యొక్క రాశివారు.
ఇక ఈ తులారాశి వారు మీ కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు కూడా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు కుటుంబ జీవితం కూడా ఆనందంగా అయితే ఉండబోతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి పిల్లలకు సంబంధించినటువంటి సంతోషాన్ని కూడా అద్భుతంగా మీరు వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి కోరుకున్న విద్యా సంస్థలు కూడా మీకు అవకాశాలు అనేవి పూర్తిగా ఈ సమయంలో అయితే లభిస్తాయి. అనుకూలమైన ఫలితాలు కూడా మీరు పొందవచ్చని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక ఈ రాశి వారికి వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారు గుణగణాలను మనం చూసుకున్నట్లయితే వీరు స్వంతంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఆలోచన అయితే వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రం చేతకాదని కూడా చెప్పాలి. ఇతరులు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం ఈ రాశి వారికి అయితే చేత కాదు. వీరు చూడటానికి చాలా ఆవేశపరుల్లాగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం కూడా ఉండదు. వీరికి ఎవరిపైన కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేసే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ 11వ తేదీన మంగళవారం రోజునైతే ఒక తులారాశి వారు కోరుకున్న జీవితం అయితే రాబోతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రాశి వారు ఎప్పటి నుంచో తమ జీవితంలో చాలా సంతోషంగా ఉండాలని, అప్పుల బాధలు తీరి మంచి ఉద్యోగం, ఆరోగ్యం, మనశ్శాంతి, వ్యాపారంలో ధనలాభం, అభివృద్ధి కోరుకుంటూ ఉన్నారు. అలాంటి ఈ యొక్క రాశి వారికి మీ యొక్క దైవ అనుగ్రహంతో అయితే ఇవన్నీ మీకు దక్కబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసే మంచి పనులు, ఇతరులకు దాన ధర్మాలు చేయటం, ఇతరులకు సహాయం చేయడం వల్ల మీకు దైవ అనుగ్రహం ఉండటం వల్ల ఇవన్నీ కూడా ఈ రాశి వారికి అయితే దక్కబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక సకల దోషాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి దైవ అనుగ్రహం అనేది కలగబోతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అయితే కోరుకున్న జీవితం అనేది దక్కబోతుంది. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఎన్నో కష్టాలను, అవమానాలను భరించిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మీరు కోరుకున్న జీవితం అనేది మీకు రాబోతుంది. కాబట్టి మీరు ఎప్పటి నుంచో ఎదుర్కొన్నటువంటి సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా ఈ సమయంలో గ్రహస్థితులు మీకు అద్భుతంగా ఉండడం వల్ల మీరు కోరుకున్న జీవితం అనేది మీకు దక్కబోతుంది. కనుక ఈ రాశి వారికి అదృష్టయోగం అనేది పట్టబోతుంది. ఎందుకంటే గ్రహస్థితిలో మార్పుల వల్ల అనుకున్న యోగం అయితే వీరికి పట్టబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశి వారికి నవంబర్ 11వ తేదీన మంగళవారం రోజునైతే అదృష్ట యోగం అయితే ఈ యొక్క రాశి వారికి అయితే పట్టబోతుంది. కనుక ఈ రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు